పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భరత్ పుర కాలనీలో కబ్జాకు గురవుతున్న స్థలాన్ని కాపాడాలని కాలనీ వాసులు కోరారు. సోమవారం సంబంధిత స్థలాన్ని పరిశీలించిన కాలనీ వాసులు మాట్లాడుతూ భరత్ పుర కాలనీ సర్వే నెంబర్ నలభై రెండులో మూడు వందల డెబ్బై ఐదు గజాలతో ఫ్లాట్ నెంబర్ ఇరవై ఒకటి ఉందన్నారు. ఈ స్థలంలోనే ఎన్నో సంవత్సరాలుగా వినాయక ఉత్సవాలు, బతుకమ్మ వేడుకలు, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను సైతం నిర్వహిస్తామన్నారు. ఇదే స్థలంలో కాలనీ కమ్యూనిటీ హాల్ కోసం షెడ్డు నిర్మించి వినాయక విగ్రహాన్ని సైతం ప్రతిష్ఠించామని గుర్తు చేశారు. కానీ కొంతమంది వ్యక్తులు నకిలీ రిజిస్ట్రేషన్ పేపర్లను సృష్టించి ఆ ఫ్లాటును కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వారు తెలిపారు. ఈ విషయంపై ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి సమయంలో ఒక రెడీమేడ్ ఇనుప షెడ్డును తీసుకొచ్చి సంబంధిత స్థలంలో ఉంచారని, ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా తమకు న్యాయం జరగడం లేదని ఉన్నతాధికారులు స్పందించి తమ కాలనీలో స్థలం కబ్జాకు గురి కాకుండా కాపాడాలని వారు కోరారు.
ఇక్కడ మా పిల్లలు తిరగాలన్నా కష్టంగా ఉంది. వాళ్ళదే సొంతం ప్లేస్ అయితే రౌడీలు పెట్టాల్సిన అవసరం లేదు కదా. నైట్ నుంచి కంటిన్యూస్గా షిఫ్టులు వైజ్గా మారుతూనే ఉన్నారు, మారుతూనే ఉన్నారు. మాకు బాల్కనీ నుంచి చూడాలన్నా భయం వేస్తుంది, వాళ్ళు చూడడానికి కూడా భయంకరంగా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ సహకరించి, ఇది కాలనీ ప్లేసు, ఒకవేళ ఎవరైనా నిజంగా వాళ్ళు వారసులు ఎవరైనా ఉంటే ఇవ్వడానికి కాలనీ వాసులు అంతా సిద్ధంగా ఉన్నాము. కానీ అన్ని దొంగ డాక్యుమెంట్స్ తీసుకొని వస్తున్నారు. ఎప్పుడే ఒకరు వస్తూనే ఉంటారు, ఇంటి ముందు గేటు కొట్టడం కానీ మమ్మల్ని అందరినీ భయపెడుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఇండ్లు అందరినీ గేట్లు కొట్టడం, ఇది ఎవరిది ఇది ఎవరిది అని మమ్మల్ని ఎంక్వైరీ చేయడము, లేడీస్ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని అడగడం, పిల్లలు ఉన్నప్పుడు ఇట్లా ఈ రౌడీలను పెట్టి గుండాలను పెట్టి నైట్ ఉంటే మాకు చాలా భయం అవుతుంది. ప్లీజ్ అందరూ సహకరించండి. పోలీసు వాళ్ళు మెయిన్ సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళది ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళతోనే వచ్చి మాట్లాడి వెళ్ళిపోతున్నారు తప్ప కాలనీ వాసుల్ని ఎవరిని పిలిచి కూడా అసలు ఎంక్వైరీ చేయట్లేదు, అసలు ఎవరిని కూడా అడగట్లేదు. ఇప్పుడు మేము మహిళలం అందరం కలిసి పూజలు చేసుకుంటున్నాం కదా, ఏ ఒక్కరిని పిలిచి కానీ ఎంక్వైరీ చేయట్లేదు. అసలు వాళ్ళు ఎవరిని ఎంక్వైరీ చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. కాబట్టి మీరు అందరూ సహకరించండి. ఇది కాలనీ ప్లేసు, కాలనీకి దేవుడికి ఉండేటట్టు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం మేము.
నమస్కారం. మేము భరత్పురి వాసులము. నా పేరు గూడూరు మహేందర్ రెడ్డి. ఈ కాలనీకి నేను మొదటి ప్రెసిడెంట్గా ఉన్నాను. సుమారుగా ఒక పది పద్నాలుగు సంవత్సరాల నుండి కూడా ఈ ప్లేస్లో మేము ప్రతి సంవత్సరము జెండావిష్కరణ, తర్వాత వినాయక చవితి ఉత్సవాలు, ఎన్నో రకాల కార్యక్రమాలు ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ మండపం నిర్మించి కూడా దాదాపు పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది.
అయితే ఈ మధ్యన కొందరు ల్యాండ్ మాఫియా దీన్ని ఈ ప్లాట్ను దొంగ డాక్యుమెంట్ తయారు చేసుకొని ఈ ప్లాట్ మాదని వచ్చిండ్రు. దానికి ఒక సర్వే నెంబర్ లేదు, ఏది లేదు. తర్వాత మేము మున్సిపల్లో ఎంక్వైరీ చేస్తే దానికి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని మున్సిపల్ వాళ్ళు ప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా మళ్ళీ డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చిండ్రు. ఆ తర్వాత కూడా మేము పోలీస్ వాళ్ళని సంప్రదిస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది, మీ దగ్గర ఏ డాక్యుమెంట్ లేదు కదా అని మమ్మల్ని అడుగుతారు. అప్పుడు మా దగ్గర ఏ డాక్యుమెంట్ లేకున్నా ఈ ప్లాట్కు ఒక డాక్యుమెంట్ ఉంది, అసలు ఓనర్ వస్తే మేము కాలనీ వాళ్ళందరం కలిసి వాళ్ళకు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ దొంగలకు మేము హ్యాండ్ ఓవర్ చేసే ముచ్చట్లేదు, మీరు కూడా పోలీస్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలంటే పోలీస్ వాళ్ళు సహకరించకుండా దొంగలకే సపోర్ట్ చేస్తుండ్రు. కాలనీ వాళ్ళ మీద కూడా ఇద్దరి మీద ఈ మధ్యన ఎఫ్ఐఆర్ చేసిండ్రని తెలిసింది. మరి అది ఎంతవరకు మరి పోలీస్ వాళ్ళకి ఇది మంచిగా అనిపిస్తుందో, కాపాడవలసిన వాళ్ళే దీన్ని దొంగలకు రక్షణ ఇస్తున్నట్టే ఇది ఎంతవరకు సమంజసం? మేము మాత్రము ఒక ఎవరో ఒకరు స్వార్థం కోసం మేము దీన్ని కాదు, అస్సలు ఓనర్ వచ్చినాడు మేము ఖచ్చితంగా మేము అందరి సమక్షంలోనే మేమే హ్యాండ్ ఓవర్ చేస్తాం కాలనీ వాళ్ళం. అప్పటి వరకు దీన్ని ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఇప్పుడు యథావిధిగా ఉందో అదేవిధంగా దీన్ని కాపాడడానికి కాలనీ వాళ్ళందరము సిద్ధంగా ఉన్నాము. ఎవరం వచ్చినా కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టే ముచ్చట్లేదు. పై అధికారుల దృష్టికి కూడా దీన్ని తీసుకుపోతాం. కలెక్టర్ కానీ అక్కడ మన సిపి గారు, డీజీపీ దృష్టికి కూడా తీసుకుపోయి దీన్ని కాపాడడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీ
గడిల జగన్ రెడ్డి. నేను భరత్పూర్ కాలనీ గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నా. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కాలనీ ప్రెసిడెంట్గా చేసిన, ఒక ఫైవ్ ఇయర్స్ ప్రెసిడెంట్గా చేసిన. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా మేము ప్రెసిడెంట్ ఇందులోనే మేము వినాయకుడిని వినాయకుడిని నిలబెట్టడం కానీ, బతుకమ్మ ఆడుకోవడం కానీ, జెండా ఆవిష్కరణ కానీ ప్రతి సంవత్సరం చేసేవాళ్ళము. కానీ ఒక కత్తుల రవిరెడ్డి అనే ఒక అతను, ఇంకెవరో రా ఏంది ఇంకొక
ఆయన వెంబడి చేతన్ రెడ్డి అనుచరుడు చేతన్.
చేతన్ ఫస్ట్ వచ్చేసి ఎయిటీన్లో ఆయన ఫేక్ డాక్యుమెంట్ సృష్టించిండండి. దాంట్లో సర్వే నెంబర్ లేదు, ఏమీ లేదు. కేవలం ఒక సర్ ప్లాట్ నెంబర్ వేసుకొని మూడు వందల డెబ్బై ఐదు గజాలు ఇది ప్లాట్ నెంబర్ వేసుకొని ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇక్కడికి వచ్చారు. తర్వాత వచ్చిర్రు, మేము ఏదో మా ఇవన్నీ చూసి వెళ్ళిపోయారు. మళ్ళీ టూ థౌజండ్ టూలో ట్వంటీ టూలో అదే డాక్యుమెంట్ను సర్వే నెంబర్ లేదని సర్వే నెంబర్ని యాడ్ చేసుకుర్రు అని ఇంకో డాక్యుమెంట్ తయారు చేసారు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ వచ్చేసి కత్తుల రవిరెడ్డి అనే పేరు ఉంది. కానీ అతను మాత్రం ఏనాడు రాలేదు. ఇక్కడ ఒక అత అజయ్ జైన్ అనే ఒక పర్సన్ సికింద్రాబాద్ అట ఆయన చెప్తుంటాడు. ఎప్పుడు ఒక పది నుంచి ఇరవై మంది పబ్లిక్తో వచ్చి మమ్మల్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుండు. నీ డాక్యుమెంట్ ఏదంటే ఆయన ఏం చూపించాడు. ఆల్రెడీ మేము కోర్టులు వేసినాం, ఆయనే కోర్టుకు పోయిండి. Injunction order, fake injunction order. ఇక్కడ పక్కింటి హౌస్ నెంబర్లో ఎవరో అనామకుని పేరు పెట్టి ఫ్రమ్ ఎక్స్వైజెడ్ ఏదో పేరు అశోక్ అశోక్ అని పేరు పెట్టిండు. అశోక్ అనే పర్సన్ ఆ ప్లాట్ ఓనర్ కాదు, ఎవరు కాదు. ఆ పేరు పెట్టుకుని ఒక ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి మమ్మల్ని మరీ ఇందులోకి రాకుండా మా మండపాన్ని డిస్టర్బ్ చేసుకుంటా చాలా ఇబ్బందికరంగా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. ఇదే విషయంలో మేము ఆల్రెడీ మున్సిపల్ ఇచ్చాము, ఏసీపీకి ఇచ్చాము, డీసీపీకి ఇచ్చాము, ఐజీకి ఇచ్చాము, అందరికీ కంప్లైంట్లు ఇచ్చామండి గత ఆరు నెలల నుంచి. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి ఈ మీరు కనీసం మీడియా ద్వారా సమాజానికి ఇది ఇది ఇందులో నిజమేంది అబద్ధమేందని తెలవాలనే ఉద్దేశంతో మేము అన్నీ చేస్తున్నామండి. వాస్తవానికి మా మాకు మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చామండి. కానీ పోలీసు వాళ్ళు మమ్మల్నే ఇబ్బంది పెడుతున్నారు. పోలీసు వాళ్ళు దీని వెనుక ఏ ఏ రాజకీయ నాయకులు ఉన్నారో, ఏ పోలీ పోలీసు వాళ్ళ అండదండలతోనే ఇంతవరకు దీన్ని మమ్మల్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తున్నారండి. దయచేసి ఇది కాపాడే విధంగా మీ మీడియా ద్వారా కానీ ప్రజానీకానికి తెలిసి కనీసం దీన్ని కాపాడడానికి అందరూ ముందుకొస్తారని ఆశిస్తున్నామండి.
పదిహేను సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఇల్లు కట్టుకొని ఉంటున్నాము. ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇది పెద్ద బొందలాగా ఉండే. ఇదంతా డెవలప్ చేసుకొని ఇది మట్టి పోసుకొని ఇంటింటికి ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అట్లా చందాలు వేసి చందాలు వేసుకొని దేవునికి ఒక మండపం కట్టుకొని మేము దేవుని మంచిగా పూజ చేసుకుంటున్నాము. ఈ రెండేళ్ల సంది ఎవరో ఏదో ఫేక్ డాక్యుమెంటు సృష్టించుకొని వాళ్ళు మాదని చెప్పి రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని కాలనీలో ఈ పూజలు చేసుకోకుండా వినాయకుని పెట్టకుండా నైట్ అంతా కాపలా పెట్టి కాలనీవాసులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ఏరియాలో నైట్ తిరగాలంటేనే మేము ఇబ్బందిగా ఉంది. ఇట్లా జరుగుతుందని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. అయినా కానీ ఆ పోలీసు వాళ్ళు ఎప్పుడు పట్టించుకోలే. వాళ్ళు ఏదో పోయి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిరు. మేము ఏమనకుండా కూడా వాళ్ళు మమ్మల్ని కొట్టిరని వాళ్ళు ఏదో చెప్తే ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా కాలనీవాసుల మీద ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసిర్రు. కనీసం వాళ్ళు కొట్టిరు, దెబ్బలు తాకినాయి అంటే ఎలాంటి మెడికల్ సర్టిఫికెటు, ఎలాంటి ఆధారము, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఆ కాలనీవాసుల మీద కేసు బుక్ చేసిర్రు. మేము మేము కాపాడేది ఏంటంటే కాలనీ అందరి కోసము, ఈడ ఉత్సవాల కోసము, అన్నిటి కోసము. అవతల ఎవరో పర్సన్ ఒక్కడు తినిపోదామని చెప్పి ఆయన ఏదో ఫేక్ డాక్యుమెంట్ చేస్తే ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు కానీ మాకు ఏమాత్రం కూడా చేస్తలేరు. నిన్న వాళ్ళు ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిర్రు ఈడ. దానికోసం హండ్రెడ్ కాల్ చేస్తే మూడు గంటలైనా హండ్రెడ్ మాకు రిప్లై ఇవ్వలే, మా దగ్గరికి హండ్రెడ్ రాలే. ఒకవేళ ఏదైనా గొడవ అయినా కానీ అంతేనా? మేమేంటంటే వాళ్ళు ముప్పై మంది వచ్చారు, మేము పది మంది ఉన్నాం కాబట్టి వాళ్ళు తిరిగిపోతే వాళ్ళు కొడతారని చెప్పి మేమంతా పక్కకి లేవాడ్డాం. వాళ్ళు తెచ్చారు, డబ్బు పెట్టిపోయారు. ఇదే విషయంలో మేము గత ఆరు నెలల క్రితం కూడా సిపి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చినాము. కానీ మరి ఆ సిపి గారు చూసిరో చూడలేదో తెలియదు. ఆ రోజు మీటింగ్లో ఉన్నాడు సిపి గారు. మేము పోయి లెటర్ ఇచ్చి వచ్చినాము. ఆ లెటర్ చూసిండో చూడలేదో తెలియదు. ఈ రోజు ఇంత జరిగింది కాబట్టి ఈ రోజు కూడా మళ్ళీ సిపి గారి దగ్గరికి పోయి మళ్ళీ గుర్తు చేద్దామని చెప్పి మేము కాలనీవాసులు అందరం ఒక లెటర్ తీసుకొని సిపి గారి దగ్గర కలిసి మా సమస్యలు పరిష్కారం చేద్దాం అనుకుంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే మేము భయభ్రాంతులకు గురి అవుతున్నాం. సరే, స్థలం ఏమవుతుందో ఏమవుతుందో ఆ తర్వాత విషయం, కానీ వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మమ్మల్ని కేసులు బుక్ చేసి వాళ్ళు ఎవరిని ఏం చేస్తారు అనేది మాకు భయం ఉంది.
అక్రమ కేసులు
కాకపోతే మేము మేము అనేది ఒకటే, మేము నిజాయితీగా ఉన్నాం. దీని సిక్స్టీ ఎయిట్లో ఒక శిస్త సుభద్ర అనే పేరు మీద డాక్యుమెంట్ అయ్యింది. అదే డాక్యుమెంట్ మీద కాపాడుతున్నాం మేము. ఆ డాక్యుమెంట్ ఆమె ఇప్పుడు కాదు ఇంకా పదేళ్ళకి వచ్చినా పూలలో పెట్టిస్తాం. మేము ఎలాంటి రూపాయి కూడా ఆశించాం. అప్పటిదాకా దీన్ని మేము కాపాడుతాము.
మన ఉత్సవాలు చేసుకోవడం తప్ప ఇంట్లో ఎవరో గజం మంచుకొని ఎవరో కన్స్ట్రక్షన్ చేసి ఎవరో చేస్తామని ముచ్చట కాదు. మేము కాలనీ కోసం, మా దేవుని కోసం కాపాడుతున్నాం. అసలు వాళ్ళని వచ్చినాడు అది పూలలో పెట్టి వాళ్ళకి ఇస్తాం, ఒక రూపాయి పెట్టి తీసుకోకుండా వాళ్ళ వాళ్ళకి ఇస్తాం.
వాళ్ళ చిన్న ఆయన అంటే ఆయన ఓన్లీ హౌస్ నెంబర్ వేసుకొని చేసి, ఇందులో సర్వే నెంబర్ లేదు, ఏమి లేదు. మీరు కూడా చూడండి, ఓన్లీ హౌస్ నెంబర్. ఈ హౌస్ నెంబర్ అనేది వేసి ఈ హౌస్ నెంబర్ ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటామన్నారు. ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదని మున్సిపల్ మనకు రికార్డ్ ఇచ్చింది. యాజ్ పర్ రికార్డ్ ప్రకారం ఈ ఈ ఈ ఈ హౌస్ నెంబర్ ఉంది కదా, ఈ హౌస్ నెంబర్ అనేది మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదు అని మనకు మున్సిపల్ అదే ఈ ఈ రిజిస్ట్రేషన్ అయినాక ఒక రెండు నెలలకు మనకి ఇది మున్సిపల్ వాళ్ళు మేము ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదని ఇచ్చారు. దాన్ని బట్టి ఈ డాక్యుమెంట్ వాల్యూ ఏందో మీకు అర్థం కావాలి.
ఒకటేనండి.
అది చెప్పండి. సిక్స్టీ ఎయిట్లో అమ్మిన తర్వాత అదే ఓనర్ ఎట్లా చేస్తారు అగ్రిమెంట్ మళ్ళీ? ఇన్వాల్యుబుల్.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో రిజిస్ట్రేషన్ అయింది ఫస్ట్ డాక్యుమెంట్. వీళ్ళు వచ్చేసి హౌస్ నెంబర్
సర్వే నెంబర్లు ఎంత?
ఇది కాదు.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో అయింది ఇది. లాస్ట్ డైమెన్షన్ చేస్తా.
C C copy.
Nineteen sixty eight nineteen sixty ఎయిట్లో ఇది ఫస్ట్ సిస్టా సుభద్రమ్మ పేరు మీద ఉంది అది. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఒక ఫేక్ డాక్యుమెంట్, వాళ్ళకు లింక్ డాక్యుమెంట్ ఏమీ వేయలేదు. ఇందులో వీళ్ళు ఎవరు, పన్నాల జితేందర్ రెడ్డి, పన్నాల.